ఓకే అండి, హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరియు ఈ యొక్క తుఫాను విపత్తు చాలా ఇబ్బంది పెట్టేసిందండి. అందులో మాలాంటి సన్నకార రైతులకి చాలా ఇబ్బందికరమైన విశేషాలు అన్నమాట. చూడండి, చెప్తాను. ఎలా అంటే మేము చేస్తున్న దానిపైనే ఆధారము, దాని మీద ఆశతో చేస్తామన్నమాట రైతులము. సో ఒక్కసారి మీకు చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది అంటే మా యొక్క పంట వ్యవసాయాలు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు వీటిని కౌలు రైతులుగా చేస్తుంటాం అన్నమాట. మేము సొంత భూములు కూడా లేవండి. అయితే కౌలు రైతులుగా చేయడానికి ఇక్కడ దొరుకుతుంది మాకు ఆ అవకాశం బాగానే దొరుకుతుంది. కానీ ఆ నష్టపరిహారం కూడా నష్టం వస్తే గవర్నమెంట్ ఇచ్చేటప్పుడు అవి మాకు రాదు. రైతు భరోసా గవర్నమెంట్ ఇస్తుంది, అది కూడా మాకు రాదు. అవన్నీ కూడా మేము కౌలుగా రాయించుకోరనమాట ఇక్కడ రైతులు. ఎందుకంటే వాళ్ళు రాచేస్తే సాగు హక్కు కింద వాళ్ళు తీసుకుంటారేమో అనే భయంతో వాళ్ళు రాయించరనమాట. సో ఇప్పుడు ఈ పంట యొక్క నష్టం ఈ రైతుకు చూడండి, ఎంత నష్టం అంటే అంత నష్టమైందనమాట. పూర్తిగా నష్టం బాగా అయింది. ఇప్పుడు మరొక మార్గమే లేదు ఆయనకి పూర్తిగా. ఇందులో వర్షాలు తుఫాన్లు పడుతూనే ఉంది. ఇంకా ఇకన వాటికి ఎడబాటు లేని వర్షం అనమాట. ఈ మధ్యనల్లా ఎడబాటు లేని వర్షం పడుతుంది. ఇకన వాటిపై చాలా ఇబ్బందికరంగా ఆయన పెట్టుబడి పెట్టిన పెట్టుబడులకి ఈ వ్యవసాయం సరిగ్గా ఇలాగ అవ్వడానికి ఇవన్నీ కూడా చూడండి. చూడండి వ్యవసాయం ఎంత నష్టం అయిపోయిందో చూడండి మీరే దగ్గరగా ఎలా పడిపోయింది మొత్తం. ఈ మొక్కజొన్న కూడా మరి కొన్ని చెట్లు ఏకంగా భూమికి అంటుకుందనమాట. చూడండి ఎంత బాగా అంటేసిందంటే అంత బాగా. అవి రోజు తడిస్తున్న కొలిది ఆ పొరలో నాని వాటి ఆ యొక్క గింజని మొక్కలు మొలుస్తున్నాయి అనమాట. సో ఇట్లాంటి కష్టం అండి మొక్కజొన్న రైతులకి ఈ సంవత్సరం. మాది ఈ మన్యం జిల్లా బామిని మండలంలో బుర్జోల పంచాయతీలో ఈ యొక్క సిచ్యువేషన్ జరిగిన ఈ యొక్క పరిస్థితి ఇదిగోండి. బామిని మండలంలో మరొక ఇబ్బందికరమైన విషయం ఏంటి అంటే ఏనుగులు బాగా వీటిని నాశనం చేస్తున్నాయి అన్నమాట. ఇది ఒక బాధ. అవి నాశనం చేస్తే పూర్తిగా ఏవి కూడా ఉంచు అనమాట, అవి తినేస్తుంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పంటలు. రైతుకి ఇంత నష్టం కౌలు రైతులు చేస్తుంటే ఏదో ఆశతో వేస్తాము కానీ వచ్చిన నష్టం ఏం ఇబ్బందికరమైన నష్టాలే ఎక్కువ ఉంటుంది. సో వాటిని ఇక వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి వాళ్ళు శిస్తు అనేసి అంటారనమాట. శిస్తు ఇవ్వాలి ఇక వాళ్ళకి. సో ఇట్లాగా ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయండి. అందుకనేసి సో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి కొన్ని కొన్ని బాధాకరమైన ఆవేదనకరమైన రైతులవి చూపిస్తుంటాను. సో నా యొక్క ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. సో దయచేసి మీ అందరూ కూడా మాకు సహకరించండి అండి. ఇలాంటి ఇబ్బందులు ఈ ఛానల్ పెట్టి మేము చూపిస్తున్నాము. దీని ద్వారా మాకు లైక్లు చేయండి, సబ్స్క్రైబ్ చేయండి దయచేసి మీ అందరూ కూడా. ఓకే, thank you అండి.